నమస్తే, welcome to Bhaavath Media news. Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో విచ్చలవిడిగా అక్రమ నిర్మాణాలు జోరుగా సాగుతున్నాయి. అక్రమ నిర్మాణాలకు ఆజ్యం పోస్తున్న అధికారులు అంటూ తీవ్రంగా మండిపడ్డ బోడుప్పల్ పన్నెండవ division contestant corporator Chanti Srinivas, residential permission తో కమర్షియల్ నిర్మాణాలు ఎలా సాధ్యం? కమిషనర్, టౌన్ ప్లానింగ్ అధికారులు ఎందుకు భయపడుతున్నారు? నిజానిజాలు ప్రజలకు బహిర్గతం చేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఖజానాకు అక్రమార్కులు కన్నం పెడుతున్న అధికారులు స్పందించడం లేదంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే మున్సిపల్ అధికారులు చోద్యం చూడకుండా బోడుప్పల్ మున్సిపాలిటీ పరిధిలోని అక్రమ కట్టడాలపై కఠిన చర్యలు తీసుకోవాలని, మరోవైపు అనుమతి లేకుండా భారీ అక్రమ షెడ్లు, షాపులు, వాణిజ్య కట్టడాలు నిర్మిస్తున్నారు. ప్రజలు ఫిర్యాదు చేసిన అధికారులు తూతు మంత్రంగా చర్యలు తీసుకుంటున్నారని, ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
మీడియా మిత్రులకు, ప్రజలకు మరియు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందికి, ఆఫీసర్లకు, కమిషనర్ గారికి నా సూటిగా విన్నపం ఏంటిది అంటే, బోడుప్పల్లో అక్రమ కట్టడాలు అవి ఎక్కడి నుంచి అంటే బోడుప్పల్ అంబేద్కర్ స్టాచ్యూ నుండి చిల్కనగర్ పోయే రోడ్డు కంప్లీట్ కొన్ని అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి. పర్మిషన్ ఒకటి ఉంటుంది, కట్టడాలు మాత్రం అక్కడ. ఇది కేవలం మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం దండికొట్టి కొంతమంది దీని మీద లబ్ధి పొందుతున్నారు అనేది మా ఉద్దేశం. దీన్ని వెంటనే మున్సిపల్ కార్పొరేషన్ కానీ టీపీఓ కానీ దీన్ని త్వరగా దీన్ని ఆలోచన చేసి దీన్ని నిజమై నిజంగా మున్సిపల్ కార్పొరేషన్కి లాభం వచ్చే విధంగా చూడాలనేది మా విజ్ఞ విజ్ఞప్తి. అలాగే అక్రమ కట్టడాలు నిజంగా ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? మీకు బోడుప్పల్లో మున్సిపల్ కార్పొరేషన్ అధికారికంగా కార్పొరేషన్ లేరు, ఇప్పుడు ఓన్లీ ఆఫీసర్స్ ఉన్నారు. మరి ఆఫీసర్లకు ఇవి కనిపిస్తలేవా, చూడట్లేదా, చూసి యాక్టింగ్ చేస్తున్నారా? మరి ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళకి ఏమన్నా ముడుతున్నాయా? మరి ఎందుకు వీటిని ప్రోత్సహిస్తున్నారు? ఇంత కట్టేదాకా ఎందుకు ఇడిచిపెడుతున్నారు? ముందే ఆపితే ముందే మీ గవర్నమెంట్కు డబ్బులు వస్తాయి కదా, గవర్నమెంట్కు వస్తాయి, మన ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది కదా. మున్సిపల్ కార్పొరేషన్ చట్టంలో ఇలాంటివి ఉన్నాయా? ఇట్లా కడితే మీరు ఎందుకు నిమ్మకు నీరెక్కినట్టుగా ఉంటున్నారు? దీనిపైన చర్య తీసుకోకపోతే తరిత ఫలితాలు తరి తర్వాత దీని పరిణామం వేరేగా ఉంటుంది. ఇది వీలైనంత వరకు మున్సిపల్ కార్పొరేషన్లోని కమిషనర్ గారు దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా మీడియా మిత్రులకు, మేము ప్రజాపక్షాన ప్రజల కోసమే మాట్లాడుతున్నాము, ఏదో మా లాభం కోసం కాదు. ఇది ఇక్కడ జరుగుతున్న మున్సిపల్ కార్పొరేషన్కి దండి పడుతుంది, ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు లబ్ధి పొందుతున్నారు అనేది మా ఉద్దేశం. దీనిపైన ఎంబడే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.